అన్న ఇవాళ అయితే చవకగా ఫ్లైట్ ఎక్స్పీరియన్స్ ఎలా చేయాలో చెప్పబోతున్నాను. ఆర్కే బీచ్ దగ్గర ఉన్న మన ఫ్లైట్ ఎగ్జిబిషన్కి అయితే వచ్చాను. టికెట్ వచ్చి డెబ్బై రూపాయలు. లోన్కి అయితే ఎంట్రీ ఇద్దాం రండి. ఇక్కడైతే చెకింగ్ అయితే చేస్తారు. టికెట్ టికెట్ తీసుకొని ఇక్కడి నుంచి అయితే లోనకి అయితే వచ్చాను. లోన చాలా అద్భుతంగా ఉంది చూడడానికి. చుట్టూ ఈ యొక్క డెకరేషన్ మొక్కలు కానీ, ఈ యొక్క ప్లేస్ కానీ చూడడానికి చాలా అద్భుతంగా ఉంది. అంతేకాకుండా ఫ్లైట్ కూడా ఇంత దగ్గరగా చూస్తానని నేను కూడా ఎప్పుడు కల్లో ఊహించలేదు. కానీ ఇంత తక్కువ బడ్జెట్తో సెవెంటీ రూపీస్తో ఫ్లైట్ దగ్గరికి వచ్చి ఫ్లైట్ ఎక్కుతాను, ఇలా ఎక్స్పీరియన్స్ లోన ఫ్లైట్ ఎలా ఉంటుంది అని చూస్తానని కూడా నేను అనుకోలేదు ఎప్పుడు. మరి రండి మీరు కూడా లోన ఏ విధంగా ఉంటుంది అనే దాని గురించి అయితే ఇక్కడ మ్యూజియంలో పెట్టారు, చూద్దాం. చాలా అద్భుతంగా అయితే ఫ్లైట్లో ఏ విధంగా ఉంటుంది అనే దాని గురించి అయితే ఇక్కడ వివరంగా ప్రతి దాని గురించి అయితే పెట్టడం జరిగింది, చూడండి. ఇది ఒక ఫ్లైట్ డ్రైవ్ చేసేటప్పుడు ఉండే సీట్ ఇది. ఇవైతే యుద్ధం యుద్ధం సమయంలో వాడే ఐటమ్స్ అన్నమాట. బాంబులు, ఇంకా మిసైల్స్ కటన్ ఇవన్నీ చూడండి ఏ విధంగా మనకి ఈ యొక్క ప్రదర్శనలో ఎంత చక్కగా అయితే చూపించారో. ఇవైతే ఫ్లైట్ ఎమర్జెన్సీలో ఎప్పుడైనా సముద్రం అయినా గట్టా ఎమర్జెన్సీ టైంలో అక్కడి నుంచి.